ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. అందరూ బాగున్నారా? మరి ప్రత్యేకంగా ఈ వీడియో చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏంటి అంటే, మీకు రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అందులో మొదటి విషయం ఇది. మరి ఈ మధ్య రీసెంట్గా కొంతమంది మరి మత మౌఢ్యంతో కూడిన కొంతమంది జర్నలిస్టులు మరి వారి యొక్క వృత్తి విషయంలో నిజాయితీగా ఉండకుండా మరి బైబిల్ గురించి లేదంటే క్రైస్తవ్యం గురించి, క్రీస్తుని గురించిన మరి తప్పుడు ప్రచారాలు చేయడం అనేది కనిపిస్తూ ఉంది. వాస్తవానికి నిజమైన జర్నలిస్టు కూడా ఎప్పుడు కూడా నీతి నిజాయితీ కలిగి యథార్థంగా మాట్లాడాలి. మరి సేవకునిగా, మరి సమాజంలో ఒక సామాన్యమైన పౌరుడిగా, మరి ఒక క్రైస్తవునిగా మరి నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. మరి వాస్తవానికి పొద్దుగూకులు వారికి కౌంటర్లు ఇచ్చుకోవడం నా డ్యూటీ కాదు, నా పని కాదు. కానీ తప్పుడు ప్రచారం జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా అది ప్రతిరోజు అయినా సరే మనం ఖండించి తీరవలసిందే, రైట్? అయితే మరి ఇటువంటి కోణంలో మరి నేను కొంతమంది జర్నలిస్టుల గురించి ఇంతకు ముందు కూడా చేశాను, ఇప్పుడు కూడా చేశాను. అయితే ఇప్పుడు కొన్ని వీడియోస్ వైరల్ అవడం వల్ల ఎక్కువ మంది చేస్తున్న కామెంట్స్ ఏంటంటే, బ్రదర్ మరి క్లారిటీ ఉండడం లేదు, ఆ విజువల్స్ అనేది నేను చూపించే వీడియో క్లారిటీ ఉండడం లేదని, వాయిస్ క్లారిటీ లేదని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. సో ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అండి. కాబట్టి ఇప్పుడు మినిమం అంటే ఒకప్పుడు నేను అనుకున్నాను హిస్టరీ గురించి చెప్పేటప్పుడు మాట్లాడేటప్పుడు ఒక వెనక స్మార్ట్ ప్యానల్ ఉంటే బాగుండేది అనుకున్నా, కానీ అది మన స్థాయికి చాలా ఎక్కువగా ఉంది. సో కనీసం ఒక చిన్న LED TV ఒకటి తీసుకొని మీకోసం, ముఖ్యంగా మీకోసం, నాకు సరిపోతుంది, కానీ చూసే మీకు మరి కంఫర్ట్గా ఒక క్లారిటీ కోసము ఒక చిన్న టీవీ తీసుకోవాలనుకున్నాను. మరి ఆ చిన్న టీవీ తీసుకొని మరి మీకు విజువల్స్ అనేవి క్లియర్గా ఆ వీడియో ప్లే చేసి మనం వాస్తవాలు అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా మరి కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అడిగే వాళ్ళందరూ కూడా, కామెంట్ చేసే వాళ్ళందరూ కూడా ప్రార్థన చేయండి. ముఖ్యంగా ఎవరన్నా సరే మరి ఆర్థికంగా ఈ విషయంలో బ్రదర్ మేము హెల్ప్ చేస్తాము ఈ విషయంలో అని చెప్పేసి కనుక మీరు కనుక ముందుకు వస్తే మీకు మంచి మరి వీడియోస్ అందించడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. సో ఎవరెవరికైతే మంచి క్వాలిటీ కావాలి, వాయిస్ కావాలనుకుంటున్నారో, వాయిస్ అని నార్మల్ పర్లేదు, కానీ విజువల్స్ అనేవి ఖచ్చితంగా క్లియర్గా కనిపించాలనుకుంటున్నారో మీరు ఖచ్చితంగా మరి ప్రేయర్ చేయండి. వీలైతే ఖచ్చితంగా సహాయం చేయండి. నేను డిస్క్రిప్షన్లో ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ఇది మొదటి విషయం అయిపోయింది. Okay, right. మరి రెండో విషయం ఏంటి అంటే, నేను హిస్టరీ వీడియోస్ చేస్తూనే ఉన్నాను. అయితే భారతదేశం యొక్క చరిత్రను రాను రాను కనుమరుగు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఆ చరిత్రకు సంబంధించి మరలా నేను ఎప్పుడో 17 సంవత్సరాల క్రితం ఆపేసిన డిగ్రీ మరలా ఇప్పుడు చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. నిన్నటితో లాస్ట్ మరి డేట్, నిన్నటితో మొత్తం కూడా ఆన్లైన్ అప్లికేషన్స్ అన్నీ కరెక్ట్గా ఫిల్ చేయడం అనేది జరిగింది. అయితే మరి సీటు వచ్చిన తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి నేను మరి రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాను. అంటే ఆఫ్టర్నూన్ వరకే ఉంటుంది కాబట్టి సో మిగిలిన నాకు నా కార్యక్రమాలకే కానీ పరిచయ నిమిత్తం కానీ అక్కడ డిస్టర్బెన్స్ లేకుండా నేను చూసుకుంటున్నాను. అయితే నాకు మీ సహాయం చాలా అవసరం ఉంది. ఎడ్యుకేషన్ అనేది ఎంతో ఇంపార్టెంట్. ఒకప్పుడు నాకు అవకాశం ఉన్నప్పుడు నా టీం ద్వారా మరి నేను కొంతమంది పిల్లలు అయితే చదివించగలిగాను, కానీ నేను చదవలేకపోయాను. ఇప్పుడు నేను ఎన్నో విషయాలు, ముఖ్యంగా డిబేట్స్ ఇలాంటివన్నింటినీ కూడా మానేశాను కాబట్టి ఇప్పుడు ఆర్థికంగా నాకు అంత సపోర్ట్ టీం లేదు. సో నేను చదువుకోవడానికి నాకు ఇప్పుడు చాలా కష్టంగా ఉంది. ఎవరైనా సరే మీలో కొంతమంది ప్రేరేపించబడిన వారు కనుక ఉంటే, మరి ఇప్పటికే ఫీజు విషయంలో మరి కొంతమంది సహోదరులు నాకు సపోర్ట్గా ఉండడం జరుగుతుంది. చాలా ఖర్చులు ఉన్నాయి, అందరి మీద ఒక్కరి మీద ఆ భారం పడడం అనేది కొంచెం కష్టం కదా. సో నా ప్రయత్నం నేను చేసుకుంటూ మీలో ప్రేరేపించబడిన వారు ఎవరైనా కనుకుంటే నా ఎడ్యుకేషన్ విషయంలో మరి మీరు సపోర్ట్గా ఉంటారంటే నాకు వాట్సాప్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనేది నేను మరి డిస్క్రిప్షన్లో ఉంచుతాను, ఖచ్చితంగా ఉంచుతాను. సో ఈ రెండు విషయాలు. At the same time minor సబ్జెక్టుగా మేజర్గా హిస్టరీ తీసుకుంటున్నాను, ఖచ్చితంగా అవసరం అది మనకి. మైనర్ సబ్జెక్టుగా మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పనికి మాలిన జర్నలిస్టులను చూస్తుంటే నేను కూడా జర్నలిజం చెయ్యాలా? అఫ్కోర్స్ నేను సేవకుని, అదే నా మొదటి పని, అంతకుమించి ఇంకేం లేదు. కానీ ఎడ్యుకేషన్ విషయంలో మనం ఎంతనా నేర్చుకోవచ్చు, ఎంతనా తెలుసుకోవచ్చు. కాబట్టి మైనర్ సబ్జెక్టుగా వాస్తవానికి నేను పొలిటికల్ సైన్స్ తీసుకొని ఆశపడుతున్నాను, ప్రయత్నం చేస్తున్నాను. కానీ సీట్ వచ్చిన తర్వాత మైనర్ సబ్జెక్ట్ అనేది డిసైడ్ చేసుకోవచ్చు అని చెప్పి కాలేజీ వాళ్ళు అన్నారు. సో పొలిటికల్ సైన్స్ లేదా జర్నలిజం, ఈ రెండింటిలో మరి మైనర్ సబ్జెక్టుగా ఏది తీసుకోవడం బెటర్ అనేది మరి మీలో చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మరి మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళైతే స్పందించండి. మీరు చేసే లైక్ వల్ల, మీరు చేసే కామెంట్ వల్ల వీడియోలు వైరల్ అవుతాయి, అనేక మందికి మరి ఈ వీడియోలు చూడడం జరుగుతుంది. కాబట్టి మీరు మర్చిపోకుండా ముందు లైక్ చేసేయండి, తర్వాత మీరు ఒక మంచి కామెంట్, మీ నిర్ణయం ఏంటో చెప్పండి. అంటే I mean మీ సలహా, జర్నలిజం లేదంటే మరి పొలిటికల్ సైన్స్, ఈ రెండిట్లో ఏది బెటర్గా ఉంటుంది మైనర్ సబ్జెక్ట్ అనేది మరి మీరు సలహా ఇవ్వాలని నేను ఆశిస్తున్నాను. సో ఈ రెండు విషయాలు మీ ముందుంచాను. మరి ఖచ్చితంగా మీకు వీలైన మట్టుకు ప్రభు చేత ప్రేరేపించబడిన వాళ్ళు కనుక ఉంటే మరి నాకు ఆర్థికంగా హెల్ప్ చేయాలని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నాను. డైరెక్ట్గా లేదు బ్రదర్, మేము ఈ విధంగా డైరెక్ట్గా ఎడ్యుకేషన్ విషయంలో హెల్ప్ చేస్తామన్నా, డైరెక్ట్గా చేస్తామన్నా, లేదంటే ఇప్పుడు టీవీ తీసుకుందాం అనుకున్నాం కదా, ఎల్ఈడి టీవీ, ఈ విషయంలో కానీ మీరు డైరెక్ట్గా హెల్ప్ చేస్తానంటే నో ప్రాబ్లం, నాకు సంతోషమే. ఒకళ్ళతో ఈ పని అయిపోయింది అనుకోండి, ఇంకా మనం ఈ వీడియో తీసేసి పక్కన పెట్టేవచ్చు అనమాట. సో అది విషయం. ఒకరి మీదే భారం అంతా పడడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి అందరూ అడుగుతున్నారు కాబట్టి వారి వారికి ఉన్న పరిస్థితిని బట్టి వారి వారి సపోర్ట్ మీద మనం ముందుకు వెళ్ళిపోవడంలో ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి మీ వల్ల అయినంత మట్టుకు, మీకు ప్రేరేపించబడిన మట్టుకు మాత్రమే మీరు హెల్ప్ చేయండి. Thank you so much. అందరికీ వందనాలండి.